గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా వీడియోలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thanks. ఓం నమ శివాయ. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం ప్రత్యంగిరాదేవి నమః. సమస్యలు ఒక్కోసారి మనల్ని ఎలా ఇరిటేట్ చేస్తుంటే, సమస్య చిన్నదే, అది కొన్నింటిని వదిలేయాలి, కొన్నింటిని పట్టించుకోవాలి. వదిలేయకపోతే ఏమవుతుందంటే అది మనల్ని ఇరిటేట్ చేస్తుంటుంది. మీకు తెలుసా, ఒక నీటి చుక్క, రెండు మూడు చుక్కలు నీటి చుక్కలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి మా ఓనర్ గారిని, మమ్మల్ని. ఎందుకంటే అవి వాటర్ పైప్ ఎమ్మటిగా కారుతాయి వాటర్ లైట్గా. మేము ఇంట్లో చేరిన కొత్తగా కట్టిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి మొదలైనవి. వదిలేస్తే కొన్ని రోజులకి ఫ్లోరిన్ పెట్టి ఆగిపోయేది. కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా చేయించాలని బేల్దారి మేస్త్రిని తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళు అంతవరకు పగలగొట్టి చుట్టూతా ప్లాస్టింగ్ చేశారు, ఆగల. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇళ్లలో చేరిన వాళ్ళు, ఇళ్లలో మేము ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు, ఇళ్లలో మారిన వాళ్ళు చెప్తుంటారు కదా, అక్కడ ఏదైనా కంప్లైంట్ ఉండే కంప్లైంట్ ఉండే అడుగుతుంటారు మా ఓనర్ గారు అప్పుడప్పుడు. ఇక్కడ కారుతుంది అక్కడ కారుతుంది అని చెప్పి ఆయనకి మనసే అంత ఉండదు. దాన్ని ఎలాగైనా ఆపించాలని చెప్పి ఇది మీద మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చి మళ్ళీ పగలగొట్టి మళ్ళీ చేయించాడు. ఆ తొట్టికా నుంచి వచ్చే వాటర్ పైపులన్నీ మార్పించారు. ఆహా కాల. అయితే ఈ సమయంలో ఇలా జరుగుతూ ఉన్నప్పుడే అన్నీ చేపిస్తూ ఉన్నాడు, కొలాయిలు మార్పించాడు, అన్నీ చేపించాడు. నాలుగు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది కదా, ఆ కరోనా రెండు సంవత్సరాలు అసలే రిపేర్ చేయించలే, చేర్చిపోయినా బాగానే ఉంది. ఆ తర్వాత వారికి ఆరోగ్యం ఏదో కొంచెం చిన్న ఎఫెక్ట్ అయ్యి కొంచెం ఆరోగ్యం బాగాలేక ఒక సంవత్సరం లేదు. ఈ మూడు సంవత్సరాలు ఏం పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినప్పుడు సమస్య ఏం లేదు, అట్నే రా ఎవరు ఏం చెప్పలేదు, అలాగే జరిగిపోతూ ఉంది. అంటే ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు ఏంది, అంతకుముందు అంత ఎందుకు జరుగుతుంది అంటే, ఏ సమస్యనైనా వదిలిపెట్టకుండా పట్టించుకుంటే అది మనల్ని బాధ పెడుతూనే ఉంటుంది, బాధ పెడుతూనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వారికి కొంచెం కోలుకొని మళ్ళీ మళ్ళీ ఎవరో ఒకరు చెప్పడం, మళ్ళీ వాటిని మొదలు పెట్టడం, ఈ గోడలన్నీ ఇవన్నీ పగలగొట్టి బాత్రూమ్ పైపులన్నీ మార్చాడు. ఈ పెద్ద వాటర్ పైపులు, పెద్ద పైపులు వాటి వల్లనే అవి గోడెంబడి గారి పక్కన కట్టడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అందరితో ఆగల, అది ఎందుకు ఆగలేదనే పట్టుదల ఆయనకి ఇంకా దాని మీద ఉందన్నమాట. దాన్ని వదిలేస్తే ఏదో ఒక రోజు ఫ్లోర్ని పెట్టి ఆగిపోయిద్ది, ఎందుకు ఆగదు అనే పట్టుదల మీద మళ్ళా టైల్స్ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఎన్ని కీట్లు పెట్టించి బాత్రూమ్ కాంచి బయట దాకా మొత్తం గమ్ము పెట్టించాడు. అంతా పెద్ద అమౌంట్తో పనే. ఈ అవసరమైన సమస్య ఏంది, అనవసరమైనది ఏంది. మొన్న మోటార్ కాలిపోయింది, అది అవసరమైంది, అది లేకపోతే జనాలకు కుదరదు. కానీ ఇలాంటి చిన్న చిన్న వాటర్ లీకేజ్ ఇంట్లో కాదు బయట, ఇంట్లో అయితే ప్రాబ్లమే, బయట పంచలో గోడమ్మట ఒకటి ఒకటి పడిద్ది అనమాట పోర్టుకోలు, అది అంత ఎఫెక్ట్ కూడా కాదు. దాన్ని ఆపించాలన్న ప్రయత్నంతో ఇంత ఖర్చు పెట్టాడు అనమాట. ఒక నీటి చుక్క దాదాపు లక్షల్లోనే డబ్బులు ఖర్చు అయినాయి. అంటే ఎందుకు ఆగదు అనే ఇదనమాట పట్టుదల. అలాగే మనం కూడా కొన్ని కొన్ని సమస్యల్ని పట్టించుకుంటే అవి పెద్ద చేస్తాయి, వదిలేస్తే సమసిపోతాయి కొన్ని రోజులకి. ఏదో ఒక పరిష్కారం కాలంతో పాటు దొరికిద్ది. పట్టించుకో మనం వదిలేయం కదా, అలాగే పట్టించుకుంటాం. అవి పెద్ద పెద్ద చిన్న సమస్యనే పెద్ద చేసుకుంటూ ఆలోచన పొద్దుగూకులు ఆలోచన చేసి ఆలోచన చేసి రెట్టింపు చేసుకుని భయాందోళనకు గురై అది పెద్ద చేసుకొని అనవసరంగా ఇంకా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాం.
అలాగే అలా అలా చేస్తుంటామండి. ఏమైనా కొన్ని కొన్ని వదిలేయాలి, కొన్ని కొన్ని పరిష్కరించే వాటిని పరిష్కరించుకోగలగాలి. ముందు దానివల్ల ఎంత ఇబ్బంది ఉందనేది ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు నేను ఇక్కడ చేరి పదకొండు సంవత్సరాల నుంచి చేరిన సంవత్సరం కాంచి రిపేర్లు ఎప్పుడు చేపిస్తున్నాడు, ఎవరో ఒకటి చెప్పడం, దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలని చేపించడం. ఆ తర్వాత చేతులు పట్టింది ఇంటికి. ఆ చేతులు పడితే ఆ చేతులకు తలా ఒక డబ్బా ఇస్తే సరిపోయేదానికి శుభ్రం చేసుకుని శుభ్రం చేసుకుని ఇల్లు అన్నారు. మేమంటే డబ్బాతో కొట్టుకున్నాం ఆ స్విచ్ బోర్డులు అవన్నీ. అలాగే మనకు దేని మీద అయితే ఎక్కువ కోరిక ఉంటుందో దానివల్ల కూడా మనం ఎక్కువ బాధపడుతున్నాం. మనుషులు కావచ్చు, ఆహారం కావచ్చు, వస్తువు కావచ్చు, ఎక్కువ ప్రేమిస్తే బాధ తప్పదు. ఎందుకంటే పర్ఫెక్ట్గా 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 ఉండాలంటే ఏది పర్ఫెక్ట్గా ఉండదు. కాలాన్ని బట్టి మనమే ఆలోచన చేసుకొని మారుస్తూ ఉండాలన్నమాట. నేను పొరాటా రాత్రి ఒకసారి తెచ్చుకుందాని వెళ్ళా, ఒక హోటల్లో తెచ్చుకుందాం ఇంట్రెస్ట్గా వెళ్ళాను, అక్కడ ఆ హోటల్ లేదు. పక్క హోటల్లో తెచ్చుకుందాం అనుకుని అక్కడ వంట మాస్టర్ మారారు, బాగుండదు అనిపించి వచ్చేసా. మొన్న వేరే సాట తెచ్చుకొని ఆ కట్టె అక్కడ ఎందుకో నాకు నచ్చల, నచ్చక వేరే వాళ్ళకి ఇచ్చేసాను అన్నమాట. అలా మన ఒక ఇంట్రెస్ట్గా ఏదైతే కావాలని పోతామో అది మనకి బాధ పెట్టిద్ది, టేస్ట్ ఉండదు. మనం గట్టిగా ఎక్కడ ఏదో ఒకటి దొరికిన కాడ తెచ్చుకుందాం అనుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఇదే కావాలి ఇలాగే ఉండాలనుకుంటే మటుకు ఇబ్బంది పడతాం. ఈరోజు ఉదయం మా ఆవిడ అక్కడ దోశ తెమ్మంది, దోశ ఇదమ్మంది, అంటే ఇంట్లో చేయడానికి కొంచెం బాగుంటలేదని చెప్పాను కదా ఆరోగ్యం. అందుకని నాకు ఆలోచన చాలా రోజులు అయిందే అలా అక్కడ పామూరు బస్ స్టాండ్లో పొరాటా తెచ్చుకొని అక్కడ తెచ్చుకుంటే బాగుంటుందని. జనరల్గా ఇక్కడ మా ఇళ్ళ దగ్గర కన్నా కూడా అక్కడ పది రూపాయలు ఎక్కువ, అంటే రెండు పొట్లాల మీద ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకొని దూరం వెళ్ళి తీసుకొచ్చుకుంటే అది నాకు నచ్చల. అంటే నా కోరిక, నా ఆశ ఎంత డబ్బులు ఖర్చు పెట్టిస్తుంది. ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ ఏమైంది, మళ్ళీ నేనేం ఆలోచన చేస్తాను, ఇక్కడ ఫెయిల్డ్ అయింది కాబట్టి ఈసారి ఇంకోసారి తేవాలని ఆలోచన చేస్తాను. ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బాగానే ఉంటుంది. అంటే ఆ కోరికను కానీ చంపుకోకపోతే మనకి ఇంక ఇలాగే ఖర్చు అవుతూ ఉంటుంది, అది ఐటెం బాగుండదు, మళ్ళీ మన డబ్బులు అయిపోయినాయని మళ్ళీ బాధపడాలి, అయ్యో అనవసరంగా వంద రూపాయలు అయిపోయినాయని. ఇప్పుడు నా ఫుడ్ విషయంలో నా కోరిక నన్ను ఎలా ఇబ్బంది పెడుతుందో, ఈ ఇది అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. మా ఓనర్ గారు ఇంటి విషయంలో ఆయన కరెక్ట్గా చేయించాలని ఉద్దేశం మీద ఖర్చు పెట్టుకుంటా ఆయన బాధపడుతున్నాడు, ఇళ్ళల్లో ఉన్నోళ్ళని బాధ పెడతా ఉన్నాడు. చేతుల ముందు ఇళ్ళ ఫస్ట్లో పట్టినప్పుడు చెప్తే ఏమన్నాడంటే ఎవరికి రాంది మీకు ఎందుకు వచ్చింది అన్నాడు. సరే ఇంక ఈయనకి చెప్పడం ఎందుకని నేను డబ్బాతో స్ప్రే చేసుకున్నా. నేను వర్క్ నా వర్క్ కంట్రోల్ చేసుకున్నా చాలా వరకు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటా అన్నీ నేనే చేసుకున్నా. మిగతా వాళ్ళు ఎందుకు చెప్తే ఎందుకు వచ్చింది తలకాయ చెప్పలేదు, మొత్తం కొరకదండి కబోర్డుతో కూడా. మా ఇంట్లో కొరకదండి, మిగతా పక్క కబోర్డులన్నీ కొరకదండి. ఎందుకంటే ఆ తర్వాత ఫైనల్గా అయిన తర్వాత అన్నీ కొరక తిన్న తర్వాత ఎవరో చేతులు తీసుకొచ్చి యాభై వేలు ఎంత ఖర్చు అయితే మీరు అందరూ సామాన్యం సర్దుకోండి, సామాన్యాన్ని బయటపడేసి కొడతామంటే ఆ ముందు కొడితే కనీసం రెండు మూడు నెలలు ఎవరు ఉండలేరు. ఆ దెబ్బకు భయపడి ఒక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు. అలా ఉంటుందన్నమాట. ఎవరంతటి వాళ్ళకి ఒక మూడు రెండు వందల ఇరవై రూపాయలు డబ్బా చేతికి ఇస్తే కనపడి కాడ లోలే కొట్టుకుంటే సరిపోయేది కదా, సమస్య సాల్వ్ అయ్యేది కదా. అట్లా కాకుండా మొత్తం ఒకేసారి చేయించాలని ఆయన ఆలోచన విధానం అన్నమాట.
దానివల్ల ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుంది, వారికి డబ్బులు ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే ఇల్లు ఖాళీ చేశారో తర్వాత మళ్ళీ ఏం చేద్దామంటే, సార్ తలా ఒక డబ్బా వేయండి సార్ సరిపోయిందంటే ఆ డబ్బాతో సమస్య పరిష్కారం అయింది. తల ఎవరు వచ్చిన కాడ వచ్చినట్టు ఎవరంతా శుభ్రం చేసుకుని కొట్టుకున్నారు. ఆ కొరక తిన్న చవాటికి అట్ట యాభై వేలు ఎక్కడ ఖర్చు పెట్టే కాడికి అవి పోయిన పోయిన వేయించుకోండి అంటే అవి వేయించుకున్నాడు. అంతే కదా. ఇప్పుడు పోయిన వాటిని మనం ఇంకా ఏ మందు కొట్టినా రాదు కదా, తిరిగి రాదు కదా. అందుకని ఆ డబ్బులు దానికి పెట్టే కాడికి ఎవరంతా వాళ్ళ తలా రెండు వందలు మూడు వందల రూపాయలు పెట్టి డబ్బా ఇచ్చి స్ప్రే చేసుకోమని జాగ్రత్తగా ఉండమంటే ఇంకా ఒకసారి తినిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ రావు. అలా ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ జరుగుతుంటుంది. అంటే ఎందుకంటే ఎక్కువ బాగా కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉండాల ఉండాలనుకున్న వాళ్ళకి ఇలా జరుగుతుంటుంది, మనశ్శాంతి ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా, పొరాటకు వంద రూపాయలు పోయి రాత్రి ఒకసారి తెచ్చుకుందాం అని పోతే అక్కడ లేదు, ఇంకోసారి తెచ్చుకుందాం అంటే అక్కడ లేదు, లాస్ట్కి ఏదో తెచ్చాం అది ఇంట్రెస్ట్గా లేదు, ఫెయిల్డ్ అయిపోయింది.
ఫెయిల్డ్ అయిపోయింది.
అండ్ డబ్బులు అయిపోయి అబ్బా రాత్రి ఫెయిల్డ్ అయిపోయి ఇప్పుడు ఈ పూట పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి ఈ పూట పోయి మళ్ళీ ఆ కోరిక నెరవేరక రాత్రి తేరాదు కదా పొరాటాన్ని ఇప్పుడు పోతే అది ఇప్పుడు ఫెయిల్డ్ అయింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మనకి ఏది అందుబాటులో ఉంటే తెచ్చుకుని తినాలి, ఇదే కావాలి, ఇలాగే ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలంటే మటుకు మనశ్శాంతిని కోల్పోతాం, డబ్బులు కోల్పోతాం, మనం బాధపడతాం, మన వల్ల ఇతరులు కూడా బాధపడతారు. అంటే ఈ ఫుడ్ విషయంలో నా వల్ల నా కుటుంబ సభ్యులు ఎలా బాధపడుతున్నారు, ఇంటి విషయంలో ఆయన ఆయనకు డబ్బులు ఖర్చు పెట్టుకొని పర్ఫెక్ట్గా ఉండాలని ఇళ్లలో ఉండేవాళ్ళు బాధపడుతున్నారు, ఆయన బాధపడుతున్నాడు. అంటే కానీ ఈ నీటి బొట్టు మటుకు కారేది మటుకు కాగలి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నిన్న ఖర్చు పెట్టాడు బాగానే, ఆ ఖర్చు చాలా అయిందిలే. అది ఇంతకుముందు గోడమ్మట గారేది, తర్వాత ఖర్చు పైపులు వేసి ఖర్చు పెట్టిన తర్వాత కొంచెం పక్క గారటం మొదలుపెట్టింది. ఇప్పుడు నిన్న ఖర్చు పెట్టిన తర్వాత రెండు బొట్లు, మూడు బొట్లు, నాలుగు బొట్లు అయినాయి. కాకపోతే ఖర్చు పెరిగే కొద్దీ బొట్లు పెరుగుతున్నాయి. వదిలేస్తే కొన్ని రోజులకి అది ఆగిపోతాయి. వదిలేట్లే అక్కడ డ్రిల్లింగ్లు వేసి బొక్కలేసి పొద్దు ఊగులు కదిలిస్తూ ఉంటే ఎక్కడ అది అది సమస్య ఎక్కడ మనకు అర్థం కాల. అది అంత ప్రమాదకరమైనది కూడా కాదు. ఇంకా అదే విధంగా దాని గురించి ఆలోచన చేసి ఆలోచన చేసి డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, ఆయన బాధపడటం, ఇళ్ళలో ఉండి దుమ్ము ధూళి లేపుకుని మేము బాధపడటం, ఇలా జరుగుతుంది అనమాట. మన కోరిక ఒక సమస్యనే, మన ఒక సమస్య ఒక కోరిక పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటే మనం ఎప్పుడు కూడా అశాంతికి గురవుతూ ఉంటాం. అవసరమైనవి చేపించుకోవాలి, అంత ఇబ్బంది లేని వాటిని వదిలేస్తే ప్రశాంతంగా జీవిస్తాం. అదే కాదు పెద్దవాళ్ళు ఏదంటారు, బాగా తెలివి కలవాడు ఏదైనా తొక్కితే కాలుతో తీసి తుడిచి వాసన చూసుకుని అబ్బే అంటాడు. అదే ఏదైనా అర్జెంట్ పని మీద పోయాడు ఏదైనా పని చేసుకుంటే సామాన్యంగా తెలియలేనివాడు తొక్కితే అటు తుడిచేసుకున్నాడు పని మీద వెళ్తాడు, దాని గురించి ఆలోచన చేయడం ఎవరు ఉండదు. అలా ఉంటుందన్నమాట. మనం దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తామో, దేన్నైతే దేని గురించి పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటామో అదే ఫెయిల్డ్ అవుతుంది. కాబట్టి చూసుకోండి, జీవితమైనా, స్నేహమైన, బంధుత్వమైన, పెళ్ళిళ్ళైనా, భార్యాభర్తలైనా మనం వేసుకున్న ప్లానింగ్, మనం చేసుకున్న డిజైన్ ప్రకారం జీవితం ఉండదు. జీవితం ఎలా నడిపిస్తే అలా నడవటం అనేది మనం చేయాల్సిన పని. అలా కాదు మన ఇష్ట ప్రకారం ఈ కోరికలు ఉంటే మనకు చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఎవరి కోరికలు పర్ఫెక్ట్గా తీరవు. ఏ టయానికి ఏది దొరికితే తినాలి, ఏదైతే ఏది అవసరమైతే అదే చూసుకోవాలి. ఎక్కువగా పర్ఫెక్ట్గా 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 ఉండాలనుకుంటే ఆ వాటర్ బా వాటర్ బొట్టు ఆపాలనే ఆయన ప్రయత్నం ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఏవేంటో చేపిస్తున్నాడు.
అక్కడ ఆపాలనే ప్రయత్నంలో అది ఇంకా ఎక్కువైతుంది ఆయన బాధ.
ఒక ఇంటికి చేపిస్తే కాదు, అన్నిళ్ళ చేపించాలి. మళ్ళీ మళ్ళీ మనుషులు రారు, ఇది మీద ఎక్కువ ఖర్చు పెట్టుకోవడం అంటే వాళ్ళంటే వాళ్ళకంటే రొటేషన్ అవుతుంది, ఇబ్బంది లేదు. సామాన్యుడు అయితే అది వల్ల కాదు కదా, అందుకని సామాన్యుడు అయితే పట్టించుకోడు. ఇప్పుడు మా ఇంటి సింగరాయకొండలో మా ఇల్లు కారుతుంది, వదిలేసాం. మనం దాన్ని చేపించాలంటే చాలా ఖర్చుతో కూడిపోయింది.
దుఃఖానికి కారణం కోరికలు అన్నట్టు మా నాన్న పరోటా మీద కోరిక చావదు. ఈ రోజు ఇప్పుడు చెప్పాడు కదా వీడియో, రేపు సాయంత్రం మళ్ళా తెస్తాడు.
అంటే నాకు పొరాటా కోరిక నన్ను ఎంత గందరగోళం పట్టిస్తుందో,
అంటే ఇప్పుడు ఇక్కడ బాగాలేదు కదా, ఇంకో చోట, ఇంకో చోట, ఇంకో చోట. ఇంకా
మా ఓనర్ గారు ఈ ఈ పని వాళ్ళ చేత చేపించి వీళ్ళ కుదరలేదంటే ఇంకొక పని వాళ్ళని పిలిపించి ఇంకొక పని వాళ్ళని పిలిపించి నేను పొరాటా విషయంలో ఎలా ఫెయిల్ అవుతున్నానో మా ఓనర్ గారు కూడా ఈ ఈ దీనికి అనవసరమైన పెట్టుబడి.
నేను వద్దన్నా కానీ
ఒకటి చెప్తా విన్నారా? ఇప్పుడు మేమిద్దరం సాదా సీదా టిఫిన్ తిందాం అనుకుంటాం, ఏదో ఇడ్లీనో దోశ. మన నేను పరోటా తెచ్చుకుంటున్నా, మీకేం కావాలి? మళ్ళీ తెచ్చాక నా దగ్గర పరోటా కావాలా? ఈ మా ఇంట్లో మేమిద్దరం మా అమ్మ నేను డిసిప్లిన్గానే ఉంటాం.
ఇంక మేమే
ఇండిసిప్లిన్గా ఉండేది మా నాన్నే. అంటే ఆ జంక్ ఫుడ్ ఎప్పుడు ఆ పరోటా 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 పరోటా.
అంటే దాని మీద కోరిక తీసుకొచ్చుకుంటే మళ్ళీ అంత ఇష్టంగా తినడు.
వారానికి వారానికి ఒకసారి తెచ్చుకుంటే రుచిగా ఉంటుంది, రోజు పరోటా కావాలి. ఇంకా మీరే చెప్పండి, మీరన్నా చెప్పండి కొంచెం.
అది ఆయన నీటి బొట్టు సమస్య, నాకు పోరాటం మీద ఆశ, ఈ రెండు ప్రమాదమే. అది తెచ్చుకొని తెచ్చుకొని తృప్తిగా తినలేను. ఆయన డబ్బులు ఖర్చు పెట్టి కూడా సమస్య పరిష్కారం కాదు. వదిలే ఇద్దరు వదిలేయలేదు కాబట్టి బాధపడతా ఉన్నాం. ఇది ఇదండి నీటి బొట్టు స్టోరీ. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అంటే జనరల్గా చెప్పా, నా విషయం కూడా చెప్పాను. అంటే ఓనర్ గారు అనేది పర్ఫెక్ట్గా ఉండాలనుకోవడం వల్ల ఈ సమస్యలు వస్తుందని. Thank you అండి అందరికీ మా వీడియో చూసేవాళ్ళందరికీ.